అందరికీ నమస్కారం. ఈ వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అసలు ఆడవాళ్లకు ఐశ్వర్యం పెంచే పనులేమిటి? ఏం చేస్తే ఆడవాళ్ళని అమ్మవారు అనుగ్రహిస్తారు? భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా అలానే సుమంగళిగా ఉండాలి అంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. స్త్రీలకు ఐశ్వర్యం కలిగిందంటే భర్తకు కూడా ఐశ్వర్యం కలిగినట్టే, ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఐశ్వర్యం ప్రాప్తించినట్లే. మహిళలు కొన్ని పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువు తీరి ఉంటుంది. ఈ విషయాన్ని అష్టాదశ పురాణాల్లో ఈ కథ ద్వారా మనకు కనిపిస్తుంది. ఒకరోజు దేవేంద్రుడు భార్య అయిన శచీదేవి, యమధర్మరాజు భార్య అయినటువంటి శ్యామలాదేవి, వశిష్ఠుని భార్య అయినటువంటి అరుంధతి, అగస్త్యుని భార్య అయినటువంటి లోపముద్రాదేవి, ఇంకా కొంతమంది దేవతలంతా కలిసి కైలాసానికి వెళతారు. ఆ కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చొని ఉంటే వాళ్లకు ప్రదర్శనలు చేసి భక్తి విశ్వాసంతో నమస్కారం చేసి శచీదేవి, అరుంధతి వీళ్ళిద్దరూ కలిసి పార్వతీ అమ్మవారిని ఈ ప్రశ్న అడిగారు. ఏమని అంటే, అమ్మ, నీవు గౌరీదేవివి, నీవు స్త్రీలకు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, సౌభాగ్యాన్ని ఇచ్చేటటువంటి సర్వమంగళ స్వరూపినివి. అమ్మ, స్త్రీలు ఏ ఏ పనులు చేస్తే వాళ్లకు ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుందో నీవు మాకు చెప్పవలసిందిగా కోరుతున్నాము అని అడిగినప్పుడు పరమేశ్వరుని భార్య అయినటువంటి ఆ జగన్మాత పార్వతీదేవి ఈ దేవతలందరికీ ఈ విషయాన్ని చెప్పిందన్నమాట. ఏమని అంటే, ఓ దేవతలారా, ఇంట్లో ఆడవాళ్ళు కొన్ని పనులు చేయడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, సౌభాగ్యం కలుగుతుంది. మరి ఏ ఏ పనులు చేయాలి అంటే, మొదటిగా స్త్రీలు తమ పాదాలకు రోజు పసుపు రాసుకోవాలి. పసుపు అనేది మంగళ ద్రవ్యం. ఇది మహాశక్తివంతమైనది. ఈ పసుపు అనేది స్త్రీలకు మాత్రమే మన పూర్వీకులు అందించినటువంటి సౌభాగ్యం. పసుపుని మగవారు రాసుకోవడానికి కుదురుతుందా? పసుపుకి మగవారికి వైరి అన్నమాట. పెళ్లి సమయంలో మాత్రమే చక్కగా వారికి పసుపు పూస్తారు. అంతేకాని ఇక ఎప్పుడు మగవారు పసుపును ధరించరు. కానీ స్త్రీలు మాత్రం ప్రతినిత్యం పసుపు రాసుకోవాలి అని అమ్మవారు ఈ దేవతలందరికీ చెప్పారు. పాదాలకు పసుపు ఎలా రాసుకోవాలి అంటే, చక్కగా కింది ఏదైనా సంచి లేదా ఒక వస్త్రం కానీ తీసుకోవాలి. ఆ పాదాలకు పసుపు అంటే పసుపు పొడి కాదు, తడి పసుపు ఒక గిన్నెలో పెట్టుకుని ఆ గిన్నెలో పసుపు వేసుకొని చక్కగా నీళ్లు పోసుకొని ఆ పాదాలకు చక్కగా గ్యాప్ లేకుండా ఈ పసుపు అనేది రాసుకోవాలి. ఈ పసుపు రాసుకునేటప్పుడు అరికాలకు ఎట్టి పరిస్థితిలో రాయకూడదు. ఎందుకంటే మనం పసుపును రాసుకుని భూమిని మడతాము కదా, అందుకోసం పసుపుని ఎట్టి పరిస్థితిలోనూ కూడా పాదాల కింద వైపు రాయకూడదు. అలానే ముఖ్యంగా పాదాలకు పసుపుని రోజూ రాసుకోవాలని అమ్మవారు చెప్పి ఉన్నారు. ప్రతిరోజు మేము పసుపు రాసుకోలేము అనుకుంటే కనీసం శుక్రవారం రోజైనా సరే చక్కగా పాదాలకు ఆడవాళ్ళు పసుపు రాసుకోవడం చాలా చాలా శుభప్రదం.
పూర్వకాలం పసుపుని చక్కగా రాసుకునేవాళ్ళు. ఎందుకంటే పసుపు అనేది యాంటీబయాటిక్. ఎవరి మొహానికైతే ఎప్పుడూ పసుపు రాసుకుంటూ ఉంటారో వాళ్ళ మొహం మీద మొటిమలు అనేవి రావు. అలానే మంగు అంటే నల్ల మచ్చలు కూడా రావు. ముఖం చాలా కాంతివంతంగా ఉంటుంది. మడతలు కూడా రావు. మన పూర్వీకులు అంటే అమ్మమ్మలు, నానమ్మలు ఎప్పుడూ కూడా ముఖానికి పసుపు రాసుకునేవాళ్ళు. అందుకే వాళ్లకు చర్మ వ్యాధులు అనేవి రాలేదు. అలానే పూర్వం గడపలకు కూడా పసుపు రాసేవాళ్ళు. ఎందుకంటే వైరస్ అనేది ఇంటి లోపలికి రాకుండా ఉండాలని. అలానే పులిహోరలో కూడా పసుపు ఎక్కువగా వేస్తూ ఉంటాము. ఎందుకంటే కడుపులో ఉన్న ఏవైనా క్రిమికీటకాలు ఉంటే అవన్నీ కూడా చనిపోవాలని. కాబట్టి పసుపు మహాశక్తివంతమైనది. కాబట్టి ఆడవాళ్ళు తప్పనిసరిగా పసుపు అనేది రాసుకోవాలి. ఇంకా రెండవది, చేతులకు తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి. గోరింటాకు చెట్టు ఎక్కడైనా దగ్గరలో ఉంటే చక్కగా గోరింటాకును నూరి చేతులకు ఆ గోరింటాకును పెట్టుకోవాలి. అమ్మవారి గోరింటాకు అంటే చాలా ఇష్టం. లలిత పరమేశ్వరి దేవి ఎప్పుడూ కూడా కాళ్ళకు గోరింటాకు పెట్టుకున్నట్లు ఉంటుంది. కాబట్టి గోరింటాకు పెట్టుకోవడం చాలా శుభప్రదం. ఇంకా మూడవది కాటుక. కాటుక అంటే కూడా గౌరీదేవికి చాలా ఇష్టం. సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా కళ్ళకి కాటుక ధరించడం చాలా శుభం. కాటుక పెట్టుకొని పూజ చేసినట్లయితే పూజా ఫలం రెట్టింపు అవుతుందని సాక్షాత్తు అమ్మవారే చెప్పియున్నారు. ఎవరైతే స్త్రీలు కాటుక ధరిస్తారో నరఘోష పొరపాటును కూడా తగలదు. భర్తకు ఆయుష్ కూడా పెరుగుతుందని సాక్షాత్తు అమ్మవారు ఆ దేవతలకు చెప్పారు. కాబట్టి స్త్రీలు తప్పకుండా కళ్ళకు కాటుక పెట్టుకోవాలి. ఇంకా నాలుగవది కుంకుమ. పెళ్ళైనటువంటి ప్రతి మహిళ కూడా పాపిట్లో సింధూరం ధరించాలి, లేదా కుంకుమైనా సరే చక్కగా పెట్టుకోవాలి. నుదుటిలో పెట్టుకున్నటువంటి కుంకుమ పుట్టింటి వారు ఇచ్చినటువంటిది అయ్యుండాలి. పెళ్లి కాని స్త్రీలు పాపిట్లో కుంకుమ ధరించరాదు. పెళ్ళైన స్త్రీ మాత్రం తప్పకుండా పాపిట్లో కుంకుమను ధరించాలి. ఎందుకంటే భర్తకు ఆయుష్ను పెంచుతుంది. అలానే ఇంకా ఐదవది గాజులు. గాజులను ఆడవాళ్ళు తప్పకుండా చేతులకు కనీసం 4 4 గాజులైనా ధరించాలి, లేదా 2 గాజులైనా వేసుకోవాలి. చాలామంది ఒక్కో గాజు వేసుకుంటూ ఉంటారు. పొరపాటును కూడా అలా వేసుకోకూడదు. ఎప్పుడూ కూడా గాజులు అనేవి సరి సంఖ్యలో వేసుకొని ఉండాలి. మట్టి గాజులు వేసుకోవడం ద్వారా భర్తకు ఆయుష్ పెరుగుతుందని సాక్షాత్తు అమ్మవారు చెప్పియున్నారు. అలానే కొంతమంది బంగారు గాజులు వేసుకుంటూ ఉంటారు.
ఆ బంగారు గాజులు వేసుకున్నా సరే మధ్యలో రెండైనా సరే మట్టి గాజులను వేసుకోవాలి. కావున ప్రతి ఒక్క స్త్రీ కూడా మట్టి గాజులను మాత్రమే ధరించాలి. మట్టి గాజులు ధరించడం ద్వారా భర్తకు ఆయుష్ పెరుగుతుంది. పెళ్ళైన స్త్రీ ఎట్టి పరిస్థితిలోనూ కూడా వెండి గాజులను ధరించరాదు. ఇది భర్త ఆయుష్ను తగ్గిస్తుంది. కావున ప్రతి ఒక్క స్త్రీ మట్టి గాజులను ధరించడం చాలా మంచిది. ఇంకా ఆరవది నల్లపూసలు. మాంగళ్యాన్ని నల్లపూసలతో వేసుకున్నా పర్వాలేదు, లేదా గోల్డ్ చైన్ వేసుకున్నా సరే పర్వాలేదు. స్త్రీలకు వాయినంగా పసుపు కుంకుమ ఇస్తే తప్పకుండా వాళ్ళు మొదటగా మాంగళ్యానికి పెట్టి పసుపు కుంకుమ కళ్ళకు అద్దుకుని లోపల వేసుకున్న తర్వాత పెట్టుకోవాలి. ఎందుకంటే మాంగళ్యంలో సర్వమంగళదేవి ఉంటుంది. ఎప్పుడూ కూడా అమ్మవారు స్త్రీలను రక్షిస్తూ ఉంటారు. దీర్ఘ సుమంగళిగా ఉండాలని దీవిస్తుంది. అయితే కొంతమంది ఆడవాళ్ళు ఈ మాంగళ్యాన్ని స్నానం చేసేటప్పుడు అదేవిధంగా పడుకునేటప్పుడు తీయడం చేస్తారు. పొరపాటున కూడా ఇలా చెయ్యరాదు. ఇంకా ఏడవది కాలిమెట్టెలు. కాలిమెట్టెలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. స్త్రీలు తప్పకుండా ఈ కాలిమెట్టెలను ధరించాలి. పసుపు కుంకుమ, మాంగళ్యం, చేతి గాజులు, తలలో పువ్వులు, కాళ్ళకు మెట్టెలు, ఈ 5 వస్తువులు నిత్యం ధరించిన ఆడవాళ్లపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అలానే కొంతమంది వీటిని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. ఈ కాలంలో కూడా పసుపు కుంకుమ, గోరింటాకు, కాటుక గాజులు, మెట్టెలు ఇవన్నీ పెట్టుకోవాలా అని. ఇప్పుడంతా కూడా ఫ్యాషన్ కదా, జీన్స్ ప్యాంటు వేసుకుని జుట్టు విరబూసుకుని అలా బైక్లో తిరగడం ఫ్యాషన్ కదా అంటే ఎటువంటి వారి గురించి ఆలోచించకండి. మీరు మీలాగే ఉండండి. ఎదుటి వాళ్ళ కోసం ఆలోచనలను మార్చుకోకండి. ఎవరైతే ఈ సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ ఉంటారో, అలానే మాకు లక్ష్మీ అనుగ్రహం కావాలని కోరుకుంటారో, అమ్మవారు ఎప్పుడూ ఆ కుటుంబాన్ని చల్లగా రక్షించాలని కోరుకుంటారో వాళ్ళు మాత్రం ఈ విధి విధానాలను పాటించండి. అలానే సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా ఇంటిని శుభ్రంగా ఇల్లు ఊడ్చి, ఉదయాన్నే ఇంటి ముందు చెత్తను ఊడ్చి కల్లాపు వేసి ముగ్గులు పెడతారు.
ఆ
ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అదేవిధంగా ఇంట్లో మంగళగౌరీదేవి పూజ చేసుకోవాలి. అంటే లక్ష్మీదేవి విగ్రహం ఉన్నా పర్వాలేదు, అమ్మవారి విగ్రహం ఉన్నా పర్వాలేదు. గౌరీదేవి పూజ చేసుకోవడం వల్ల మీ భర్తకు ఎటువంటి దోషాలు ఉండవు. ఒకవేళ మృత్యు దోషాలు ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే కూడా అమ్మవారు తప్పకుండా మిమ్మల్ని రక్షించి దీర్ఘ సుమంగళిగా దీవిస్తుంది. అలానే సాయంత్రం వేళల్లో విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, అలానే మహాలక్ష్మి అమ్మవారి సూత్రాలు వంటివి వినండి. అప్పుడు ఇల్లంతా కూడా ఒక దేవాలయం అనుభూతి కలుగుతుంది. ఇంట్లో ధూపం వేయడం, సాంబ్రాణి వేయడం అదేవిధంగా గృహంలోని భార్యాభర్తలు మంచి మాటలు మాట్లాడడం, భార్యాభర్తలు గొడవలు పడకుండా ఉండడం, ఇవన్నీ కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన పనులు. కావున ఇలా చేస్తే తప్పకుండా అమ్మవారు మన ఇంట్లో కొలువు తీరి ఉంటుంది. కాబట్టి ఇలాంటి పనులు చేయడం ద్వారా స్త్రీలకు ఆరోగ్యం, ఐశ్వర్యం, సౌభాగ్యం, లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు గౌరీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని మన పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి ఇలాంటి నియమాలను స్త్రీలు పాటించడం ద్వారా మన కుటుంబం అనేది అమ్మవారి ఆశీస్సులతో 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది. ఈ వీడియోలో చెప్పినవన్నీ కూడా పాటించి మీ జీవితాన్ని సంతోషంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.